अमरावती केवलम ओक नगरम का दो अमरावती ओकशक्ति ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత అమరావతి అనే ఒక నగరాన్ని మనం రాజధానిగా ఏర్పాటు చేసుకొని ఇక్కడ చేసినటువంటి డెవలప్మెంట్ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్నో బంగ్లాలు కానీ రహదారులు కానీ సిడాక్సిస్ రోడ్స్ కానీ అలాగే యూనివర్సిటీస్ కానీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఇలా ప్రతిది కూడా ఇక్కడ ఈ యొక్క రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో వరకు జరిగిన డెవలప్మెంట్లు ఇప్పుడు మనం చూస్తున్నాం హైకోర్టు అలాగే ఈ యొక్క సెక్రటేరియట్ అలాగే ఈ యొక్క ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ప్రతిదీ కూడా పోయిన రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిదిలో వరకు జరిగిన డెవలప్మెంట్ మాత్రమే और मैं अपने अनुभव से कहता हूं फ्यूचर टेक्नोलॉजी हो बहुत बड़े स्केल पर काम करना हो और जल्दी से इसे जमीन पर उतारना हो तो वो काम चंद्रबाबू उत्तम से उत्तम तरीके से कर सकते हैं अमरावती मौलिक सदुपायल पंडुल को शुस्थापना గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు అమరావతి అభివృద్ధి కోసం డెబ్బై నాలుగు కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మాణానికి శంకుస్థాపన రెండు వందల యాభై మీటర్ల ఎత్తులో పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మించబడుతుంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిర్మాణానికి శంకుస్థాపన యాభైఐదు మీటర్ల పొడవు ఇరవై పాయింట్ మూడు రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హైకోర్టు నిర్మించబడుతుంది సచివాలయం మరియు హెచ్ఓడి టవర్ల నిర్మాణానికి శంకుస్థాపన యాభై అంతస్తుల సచివాలయం మరియు నాలుగు నలభై రెండు అంతస్తుల హెచ్ఓడి టవర్లతో పరిపాలనకు కేంద్రంగా నిర్మించబడుతుంది అమరావతి ట్రంక్ మౌలిక సదుపాయాలకు శంకుస్థాపన ముప్పై ఏడు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు సైకిల్ ట్రాక్లు మరియు భూగర్భ యూటిలిటీలతో మూడు వందల ఇరవై కిలోమీటర్ల ప్రపంచ స్థాయి రోడ్ల నిర్మాణం జరుగుతుంది అమరావతి వరద నివారణ పనులకు శంకుస్థాపన వరద నివారణతో పాటు నగర అవసరాలకు సున్నా పాయింట్ ఐదు మూడు టిఎంసీల నిల్వ సామర్థ్యం గల మూడు జలాశయాల నిర్మాణం అమరావతి ల్యాండ్ పూలింగ్ స్కీమ్ మౌలిక సదుపాయాలకు శంకుస్థాపన ఒకటి పాయింట్ రెండు ఎనిమిది ఒకటి కిలోమీటర్ల రోడ్లను కవర్ చేస్తూ పదమూడు జోన్లలో సమగ్ర పౌర సౌకర్యాలను అందించనుంది అమరావతి గృహ మరియు భవన ప్రాజెక్టులకు శంకుస్థాపన న్యాయమూర్తులు మంత్రులు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు ఉత్తమ ప్రమాణాలతో పది ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది ఈ రోజు అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా నిజమైన ప్రజా రాజధానిగా మారడానికి ముందడుగు పడుతోంది అద్భుతమైన మన అమరావతి పునః ప్రారంభాన్ని మనం వీక్షించాము గట్టి ఆంధ్రప్రదేశ్ ను ఆధునిక ప్రదేశ్ గా మార్చే శక్తి ఆంధ్రప్రదేశ్ నుత్రుల